బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
యెషయా గ్రంథం 7వ అధ్యాయం 15వ వచనం. కీడును విసర్జించుటకును మేలును కోరుటకును అతనికి తెలివి వచ్చినప్పుడు అతడు పెరుగును తేనెను తినును. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని సన్నిధిలో చేరిన దేవుని బిడ్డలమైన మనం కీడును విసర్జించే వారముగా, మేలును కోరుకునే వారముగా ఉండాలని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. అలాంటి వారు ఏం చేస్తారంట? ఏం తింటారని వ్రాయబడింది? తెలివి కలిగిన వారు భోజనం చేసేటప్పుడు తప్పకుండా పెరుగు తింటారంట. భోజనం చేసేటప్పుడు ఏదైనా విందుకు కానీ, ఏదైనా కుటుంబ ప్రార్థనలకు కానీ, కృతజ్ఞతా కూడికలకు కానీ, ఎంగేజ్మెంట్కి కానీ, ఇంకే కార్యానికి మనం వెళ్ళినా ఏం కావాలని కోరుకుంటాం చెప్పండి? లోకంలో ఏం కావాలి? చికెన్లు కావాలి, మటన్లు కావాలి, చేపలు కావాలి, అవి గుడ్లు కావాలి, అవి కావాలి, ఇవి కావాలి, ఏమేమో కోరుకుంటూ ఉంటాం. కానీ ఇక్కడ ఏమని సెలవిస్తున్నాడు దేవుడు? కీడును విసర్జించుటకును మేలును కోరుకొనుటకును తెలివి వచ్చినప్పుడు అతడు పెరుగును తేనెను తినును అంటున్నాడు. అనగా అక్కడ ఏమైనా పెట్టొచ్చు, పెడితే తినొచ్చు, తప్పు లేదు. కానీ వాటన్నిటినీ విసర్జించి వారు పెట్టిన దానికంటే కూడా ఇంకా ఇంకా కావాలి కావాలి కావాలని నీ హృదయం ఆరాట పడుతూ ఉంటుంది చూడండి, అది మేలును నువ్వు వద్దనుకోవడం, కీడును కావాలని కోరుకోవడం. అలాంటి వారు ఆ భోజనాలకు స్వస్తి చెప్పి పెరుగుంటే చాలు, తేనె ఉంటే చాలు, అంటే స్వీట్ ఉంటే చాలు, ఏమి దొరికితే అది తిని శుభ్రంగా చేయగడుక్కొని వెళ్ళిపోతాను అనుకునే లక్షణం. ఇలాంటి వారు మేలు పొందడానికి, దేవుని యొక్క ఆశీర్వాదం అనుభవించడానికి సిద్ధముగా ఉన్నటువంటి వారు. ఇలా కోరుకున్న వారు ఎవరు చెప్పండి? పరిశుద్ధ గ్రంథంలో ఎవరు కోరుకున్నారు? ఎవరు కోరుకున్నారు? భక్తుడైనటువంటి దానియేలు ఏమన్నాడు? రాజభోజనము వలన మాకు కీడు కలగబోవునేమో కాబట్టి మాకు మేలు కలుగునట్లుగా రాజభోజనాన్ని కొంచెం పక్కన పెట్టేసి మాకు కొంచెం పప్పన్నం పెట్టండి. పప్పన్నంలో పెరుగు ఉంటుంది, పప్పన్నంలో స్వీట్ ఉంటుంది, పప్పన్నంలో తగ్గింపు ఉంటా ఉన్నది ప్రియులారా. అందుకని భక్తుడైన దానియేలు రాజభోజనం వలన దైవ జ్ఞానమును కోల్పోతానేమో, ప్రార్థన కోల్పోతానేమో, విశ్వాసం కోల్పోతానేమో, తిండిపోతన అయిపోతానేమో, నిద్రపోతన అయిపోతానేమో, దేవుడు నాకేదైనా తెలియజేసేటువంటి రహస్యాన్ని నేను వినకుండా మత్తుడనైపోతానేమో అనుకొని తన హృదయంలో నిశ్చయం చేసుకొని, దయచేసి మాకు రాజభోజనం పక్కన పెట్టి కొంచెం పప్పన్నం పెట్టండి అని వేడుకుంటూ ఉన్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు, దేవుని సన్నిధానంలో చేరినటువంటి దేవుని ప్రియబిడ్డలమైన మనమందరం కూడా మేలుకు దగ్గరగా ఉండాలి, కీడుకు దూరంగా ఉండాలని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం కీడును విసర్జించుటకు, మేలును కోరుకునుటకు మనకు బుద్ధి జ్ఞానం కలుగునట్లుగా పెరుగును తేనెను తినేవారముగా ఉండాలని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. అలాగని చికెన్లు మటన్లు తినకూడదని కాదు ప్రియులారా. దేవుడు ఏ టైంకు ఏమి సిద్ధపరుస్తాడో దాన్ని సంతోషముగా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి మనం భుజించుట నేర్చుకోవాలి. అప్పుడు తప్పకుండా మనం దీవించబడతాం. ఇక్కడ దానియేలు ఏమైనా సనుగుళ్ళు గొనుగులు చేశాడా? రాజభోజనం పెట్టకుండా ఏంటి మాకు పప్పన్నం పెడుతున్నారు అన్నాడా? దానియేలే కోరుకున్నాడు కదా ఈ భోజనం పెట్టండి అని. అందుకే ఆయన దైవ జ్ఞానం పొందుకొని మర్మములతో కూడినటువంటి సంగతులన్నీ కూడా ప్రార్థించి వాటి యొక్క భావాలన్నీ కూడా భక్తుడైనటువంటి దానియేలు తెలియజేశాడు. ప్రియులారా, ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం మేలును కోరుకోవాలని దేవుడు నాకు తెలియజేశాడు. కీడుకు దూరముగా ఉండాలని. నువ్వెంత కీడుకు దూరంగా ఉంటావో నిన్ను కూడా దేవుడు కీడు వైపు వెళ్లకుండా, ఎలాంటి కీడులు నీ మీదికి రాకుండా, నీ కుటుంబం మీదికి రాకుండా, నీ పొలం మీదికి రాకుండా, నీ బిడ్డల మీదికి రాకుండా, నీ కుమారుల మీదికి రాకుండా, నీ పైరు పంటల మీదికి రాకుండా, నీ ఉద్యోగం మీదికి రాకుండా, విద్యాబుద్ధుల్లో అన్నింటిలో దేవుడు సహాయం చేస్తాడు. కీడు ఎవ్వరికి చేయకుండా మేలును మనం వెతికే వారముగా, కోరుకునే వారముగా ఉండాలని దేవుడు ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. ప్రభు సన్నిధిలో చేరిన మనమందరము కూడా మేలును కోరుకునే వారముగా ఉంటే మనం ఏం కోరుకుంటున్నామో దేవుడు దానిని మనకివ్వడానికి సిద్ధముగా ఉన్నానని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు.